అర కేజీ బొమ్మిడాయిలు ఇగురు వండుతున్నా. ఈ స్పూన్తో ఐదు స్పూన్ల ఆయిల్, ముందుగా మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు. ఇదిగోనండి మసాలాకి ఓ స్పూన్ గసగసాలు, ఓ స్పూన్ ధనియాలు, రెండు యాలక్కాయలు, ఒక చెక్క, రెండు లవంగాలు, వెల్లుల్లిపాయలు, అల్లం, కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ముందుగా మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, అది బాగా కలుపుకోవాలండి. ఇందులోనే అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను సాల్టు వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి కొంచెం మసాలా వేగాలి. బొమ్మిడాయిలు వేసేస్తున్నానండి. ఈ గరిటెతోటి మెల్లిగా కలుపుకోవాలి. కొంచెం కలిపినా ఏమి అవ్వవు, బొమ్మిడాయిలు కదా. ఇందులోనే కొంచెం కొత్తిమీర. ఇదిగోనండి ఈ గ్లాస్తో వాటర్ పోస్తున్నాను.
మూత పెడుతున్నాను. ఓ పావు గంట పట్టుద్ది ఉడకటానికి. చేపలు చా ఉడికినా ఏం అవ్వదండి, బాగుంటాయి, ముక్కలు గట్టిగా ఉంటాయి. బొమ్మిడాయిల ఇగురు రెడీ.